Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ శ్రీ విజయదుర్గా సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో దుర్గా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుండే భక్తులు ఆలయానికి పోటెత్తడంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. మొదటి రోజు అమ్మవారు రజత కవచ అలంకృత విజయదుర్గ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. క్షేత్ర నిర్వాహకులు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పాల హరినాథ శర్మ ఆధ్వర్యంలో విజయదుర్గ అమ్మవారికి, మల్లికార్జున స్వామికి విశేష పలాస పంచామృతాలతో అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ నిర్వహించారు. ఎంతో మంది భక్తులు ఆలయానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో దుర్గామాత మాలలను ధరించారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మాజీ సీఎం కేసీఆర్ సతీమణి శోభ అమ్మవారిని దర్శించుకున్నారు. విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పాల హరినాథ శర్మ వేద పండితులతో కలిసి ఆమెకు గౌరవంగా స్వాగతం పలికారు. విజయదుర్గ అమ్మవారికి ఓడిబియాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అమ్మవారికి నవావరణ హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
పూర్వాషాఢ నక్షత్రే ధనురాశో జాతస్య యజమానస్య సుపుత్రస్య రామారావు నామధేయస్య శ్రవణ నక్షత్రే మకర రాశో జాతస్య ధర్మపత్ని శైలిమా నామధేయవస్య.